Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలనుకునే జ్ఞానసాధులకు, సంసారంలో ఉంటూనే కర్మయోగంతో మోక్షాన్ని సాధించాలనుకునే ముముక్షువులకు ఇహపర తృప్తిని ఇవ్వగలిగే దైవం శ్రీ గురు దత్తాత్రేయుడు. ఎటువంటి గురుబోధ లేకుండానే ప్రకృతిని పరిశీలించడంతోనే ఆయన సిద్ధగురువుగా అవతరించారు. ముందు వీడియోలో కొన్నింటిని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మిగతా వాటి గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయులు గురువులుగా భావించిన వాటిల్లో జింక కూడా ఉంది. వేటగాళ్లు డప్పులను మోగిస్తూ చప్పుడు చేయగానే జింక భయంతో అటు ఇటు పరుగుదీస్తూ చివరికి ఉచ్చులో చిక్కుకుపోతుంది. భయం అనే లోపంతో అది తన స్వేచ్ఛను వదులుకుంటుంది. అందుకే భయాలను వదిలేయాలి అని వారు చెబుతున్నారు. ఇక చేప ఎర కనిపించగానే ముందు వెనక ఆలోచించకుండా దానికి చిక్కుకుపోతుంది. ఆశకి కనుక విచక్షణ తోడవకుంటే మానవుడి పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. ఇక ఇంకోటి గద్ద. ఆబగా ఆహారాన్ని నోట కరుచుకుంటుంది. కానీ దాని చుట్టూ ఉన్న పక్షులన్నీ వెంటపడటంతో చివరికి ఆ ఆహారాన్ని వదిలేసి పారిపోతుంది. అవసరానికి మించి సేకరించే సంపదలను కూడా ఇలాగే ఆపదలు వెన్నాడుతాయి అని చెబుతున్నారు. సాలీడు. భగవంతుడు తన నుంచే సాలిగూడు లాంటి విశ్వాన్ని సృష్టించి తిరిగి తనలోకే లీనం చేసుకుంటాడు. కానీ జీవి అలా కాదు. తాను సృష్టించుకున్న ఊహా ప్రపంచంలోనే తానే చిక్కుకుని వెలవెల్లాడిపోతాడు. సముద్రం. సముద్రంలోకి ఎంత నీరు చేరినా కూడా గుంభనంగానే ఉంటుంది. ఇంద్రియాల ద్వారా అనేక విషయ వాసనలకు లోనయ్యే మనిషి కూడా అంతే నిశ్చలంగా ఉండగలగాలి. వేశ్య. సంపదల కోసం ప్రతి ఒక్కరూ తమ శరీరాన్నో విశ్వాసాలనో వ్యక్తిత్వాన్నో తాకట్టు పెడుతూనే ఉంటారు. కానీ చివరికి తాము చేసిన పనికి ప్రాయశ్చిత్తంతో మనశ్శాంతికై పరుగులు తీస్తారు. తన జీవిత పరమార్థం ఎక్కడుందో అన్న వెతుకులాటను మొదలు పెడతారు. అందుకే ముందే జీవిత పరమార్థం అనేది ముందు నుంచే తెలుసుకోవాలని, జీవితం ముగిసే ముగించే సమయంలో కాదని వారు చెబుతున్నారు. కన్య. ఒక పేద యువతి తన ఇంటికి వచ్చిన అతిథుల కోసం వంట ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. కానీ అందుకోసం అప్పటికప్పుడు పిండిని ఆడించి రొట్టెలు చేయాల్సిన పరిస్థితి ఆమెది. తన దుస్థితి అతిథులకు తెలియకుండా ఉండటానికి ఆ యువతి తన చేతికి ఉన్న గాజులను పగలగొట్టింది. ఒకే ఒక్క గాజుతో ఎలాంటి శబ్దము రాకుండా పనిని కొనసాగించింది. యోగి అనేవాడు మౌనంగా తన పని తాను చేసుకోవాలని, అనవసర మాటలు మాట్లాడవద్దని వారి భావన.
లోహకారుడు. ఓ లోహకారుడు తన పనిలో ఎంత నిమగ్నమై ఉన్నాడంటే అతని ఇంటి ముందర నుంచే వెళ్తున్న రాజుగారి ఊరేగింపుని కూడా అతను గమనించుకోలేదు. అలాంటి తదేక ధ్యానంతో ఆత్మసాక్షాత్కారాన్ని సైతం సాధించగలం. పసివాడు ప్రతి క్షణాన్ని సంపూర్ణంగా స్వీకరించి ఆస్వాదించగల నిర్మలతత్వం. శలభము. మంటని చూసి చూడగానే మరో ఆలోచన లేకుండా దానివైపు ఆకర్షించబడతాయి శలభాలు. చివరికి అదే మంటలో మాడిపోతాయి. అందుకనే ఇంద్రియాలు గ్రహించే విషయాన్ని యథాతథంగా తీసుకోకుండా వానికి ప్రశ్నించి విశ్లేషించే విచక్షణ కలిగి ఉండాలి. కందిరీగ ఒక చిన్న పురుగుగా గూడులోకి చేరుకొని చివరికి కందిరీగలాగా మారి వెలుపలికి వస్తుంది. పరమాత్మ మీద మనసుని లగ్నం చేసి నిరంతరం అదే ధ్యాసలో నిలిచే భక్తుడు సైతం తను ఆరంభించిన స్థాయికి మించిన స్థితిని చేరుకోవడాన్ని గమనిస్తాడు. సర్పం. పాము తన కుబుసాన్ని విడిచి ఎలాగైతే కొత్త చర్మాన్ని ధరిస్తుందో మనలో అనవసరం అనుకున్న భావనలు, అహేతుకమైన విశ్వాసాలను వదిలించుకునే ధైర్యం కలిగి ఉండాలి. అప్పుడే కొత్త జీవితం సాధ్యమవుతుంది. ఇలా ప్రకృతిలో ఉండే ఇరవై నాలుగు మంది గురువులను తన గురువులుగా గురుచరిత్రలో గురుదేవులు మనకు చెప్పారు. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.